Parade आगे बढ़, पीछे मुड़। Left right left, left right left, left right left, left right, left right left. Parade बाएं चलेगा, पीछे मुड़। Left right left, left right left, left right left. Parade दाहिने चलेगा, पीछे मुड़। Left right left, left right left, left right left. Parade कदम थल। Left right left, left right left, left right left. Parade थम। Parade बाएं मुड़। Parade विश्राम।
నా ఇంక్రిమెంట్ కలుపుతలేదు.
కే బాలరాజు నంబర్ ఎంత బాబు?
PC 3936.
39 3936. K Balaraju. ఎప్పటి నుంచి రావాలా?
10 years నుంచి రావాలి సార్.
10 years increment రాలేదా నీకు?
అవును.
అదెలా?
అంటే నేను సైబరాబాద్ నుంచి మా మదర్ ఎక్కువ అయితే మా ఫాదర్ ఒక్కడంటే ఇక్కడ మ్యూచువల్ మీద వచ్చిన సార్. నేను సర్వీస్ బుక్ లేట్ అయింది సార్.
నువ్వు ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
నేను వచ్చి 9 years అవుతుంది సార్.
మరి 9 years నుంచి ఇంతవరకు సెటిల్ కాకపోవడం ఏంటి?
కలుస్తామన్నారు సార్
ఎవరిని?
సార్ అని నమ్ముతున్నా సార్.
ఏ సార్ను?
మీకు లాక్డౌన్ టైంలో తమకు కూడా కలిసిన సార్. లాక్డౌన్ టైంలో వాళ్ళని గురించి చెప్పాను సార్.
ఏమన్నావు? ఏమైంది తర్వాత? 4 పూటలు కాకుండా 5 పూటలు తిన్నాను. లేకపోతే ఇక్కడ గాలి బాగా వస్తుంటుంది. మళ్ళీ పొద్దున్న కనపడిన మనిషి సాయంకాలం కనపడవు, లేకపోతే సాయంకాలం కనపడి పొద్దున వరకు కనపడవు. ఈ గాలి కొట్టుకుపోతావు. తెలుసా మీకు? అన్ని డిపార్ట్మెంట్ కంటే కూడా పోలీస్ డిపార్ట్మెంటే పబ్లిక్ బాగా సేవ చేయడానికి అవకాశం ఉంది. అట్లనే చేస్తున్నాం మనము. తెలంగాణ పోలీసుకు దేశంలోనే అత్యున్నతమైనటువంటి ఒక ఇమేజ్ వచ్చిందని నిజమే. అది అత్యున్నతమైన ఇమేజ్ మనకు మీరందరూ కష్టపడడం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్కు చాలా మంచి పేరు వచ్చింది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. దానికి 2 కారణాలు, అంటే లేటెస్ట్ కారణాలు చెప్తాను నేను. కోవిడ్ వచ్చినప్పుడు పోలీసు కష్టపడినట్లు, అంటే హెల్త్ డిపార్ట్మెంట్ కూడా కష్టపడ్డది. హెల్త్ డిపార్ట్మెంట్ మన పోలీసు కష్టపడినట్లు ఎవరు కూడా కష్టపడలేదు ఆ టైంలో. అంటే మనకు కూడా కోవిడ్ వస్తారని తెలిసినా కూడా చాలామంది మీరందరూ కూడా పబ్లిక్ పోవడం కానీ, ఎవరికైనా వచ్చిందంటే వాళ్ళ ఇళ్ళ దగ్గర పోవడం కానీ, వాళ్ళు ఉన్నారు లేదు కానీ చాలా బాగా చేసిండ్రు. పబ్లిక్ కూడా మనల్ని చాలా బాగా మెచ్చుకున్నారు ఆ టైంలో.
నాకు తెలిసి మొట్టమొదటిసారి ఎవరినైనా ఆ రోజుల్లో అంటే కోవిడ్ ఉన్న రోజుల్లో పబ్లిక్ని కొడితే కూడా పేపర్లు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పబ్లిక్ కూడా కావచ్చు, తప్పు పట్టలేదు. కారణం ఏంటంటే మనం ఒక మంచి పని చేస్తున్నామని వాళ్ళందరూ కూడా అర్థం చేసుకున్నారు. మనం మంచి పని చేస్తున్నాం అన్నప్పుడు పబ్లిక్ ఒక్కోసారి మనం కొంచెం ఎక్సర్సైజ్ చేసినా కూడా వాళ్ళు కూడా మనల్ని పెద్దగా పట్టించుకోరు. అయితే అది ఒక లిమిట్లో ఉన్నంత వరకు బాగానే ఉంటుంది, కానీ లిమిట్ దాటిపోతే మాత్రం అప్పుడు మళ్ళీ వ్యతిరేకత వస్తుంది. అలాంటి పనులు మన వాళ్ళు ఎవరు చేయలేదు. ఆ టైంలో మాత్రం చాలా బాగా చేశారు. అందువల్ల మనకు పోలీసుకు చాలా బాగా పని వచ్చింది, పేరు వచ్చింది. దాని తర్వాత ఈ మధ్య హైదరాబాద్లోనే ఫ్లడ్స్ బాగా వచ్చాయి. ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా హైదరాబాద్లో పోలీసు అంటే మన సోదరులే, కానిస్టేబుల్ సోదరులు ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యింది. హెడ్ కానిస్టేబుల్ చాలామంది చాలా బాగా చేశారు. దాంతో నా మీడియా కానీ వ్యవసాయం చేసినప్పుడు ఎప్పుడైనా ఇద్దరు చూసిందా మీరు? బాగా దీని తర్వాత ఇట్లా బొక్కలు పడతాయి.
ठीक है రవి, టీ కార్డు తీసుకోండి.
చీగారు పెట్టారా?
రవి.
ప్రతి సంవత్సరం జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్స్ అన్ని కూడా ఒకసారి అంటే పూర్తిగా ఇన్స్పెక్షన్ చేయాల్సి ఉంటుంది. అంటే క్రైమ్ విధానము జరిగినటువంటి గత 3 సంవత్సరాల్లో జరిగిన క్రైమ్ విధానంలో కానీ, అలాగే ఈ 3 సంవత్సరాల్లో ఉన్న క్రైమ్కు సంవత్సరం సంవత్సరం వైజ్గా బేరీజ్ చేసుకుంటూ సంవత్సరం కంటే క్రైమ్ ఎక్కువైందా లేకుంటే తక్కువైందా, ఎక్కువైతే ఏ కారణాలు అయింది, ఆ కేసులన్నీ కూడా సరిగా డిస్పోజల్ అయినాయా లేదా అనేటువంటి దాని గురించి ఇన్స్పెక్షన్ చేయడం కోసం ఈరోజు పెద్దేముల్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి ఆ క్రైమ్ తీరును అలాగే ఇక్కడ ఉన్నటువంటి రికార్డ్స్ అన్ని కూడా పరిశీలించడం జరుగుతున్నదండి. అందునిమిత్తం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.